హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. ఈరోజైతే ట్రెడిషనల్గా జొన్న రొట్టు, దానికి కాంబినేషన్ Capsicum Chicken. ఎంత ఈజీగా ఈ రెసిపీ చేయొచ్చో చేసి చూపిస్తాను. ముందుగా అన్నీ ఇలా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. నేనైతే మీడియం సైజ్ క్యాప్సికమ్ టూ తీసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు మరొకటి పెంచుకోవచ్చు, ఇష్టం లేదు అనుకుంటే ఒక క్యాప్సికమ్ను మాత్రమే తీసుకోవచ్చు. కూరకి టేస్ట్నిచ్చేవి పెద్దగా ఏమీ ఉండవండి. ఇలా అప్పటికప్పుడు దంచుకుని వేసుకునే అల్లం వెల్లుల్లి ముద్ద మహా టేస్టు. మంచి సువాసననిచ్చే ఫ్రెష్ కరేపాకు ఇంకా టేస్టు. ఇంట్లో తయారు చేసుకునే గరం మసాలాలు ఇలాంటి కొన్ని ఐటమ్స్ పడితే చాలు, కర్రీ టేస్ట్ రాకుండా ఆపగలమా ఏంటి? ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నా చాలు, అదొక రుచి మరి. నేనైతే ఈ మాత్రం చికెన్ని, టూ క్యాప్సికమ్ని, అలానే బిగ్ సైజ్ టూ ఆనియన్స్ని తీసుకున్నాను. క్యాప్సికమ్ని ఇలా స్క్వేర్ పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. యాలుక్కాయ, లవంగాయ, దాల్చిన చెక్క వేసి అలా ఫ్రై చేసి ఇలా ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకుని దంచుకున్న అల్లం ముద్ద, పసుపు, అలానే తీసుకున్న ఈ చికెన్ని కూడా వేసుకుని అలా ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుండి వాటర్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచి సువాసనిచ్చే కరివేపాకు, అలానే ఈరోజు మన చికెన్ కాంబినేషన్ క్యాప్సికమ్ను కూడా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం, స్పైసెస్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా అలానే వాటర్ని యాడ్ చేసుకుని చికెన్ని బాగా ఉడకనివ్వాలి. చికెన్ బాగా ఉడికి వాటర్ అంతా పోయి దగ్గరికంటూ ఫ్రై చేసుకుంటూ కొత్తిమీర జల్లుకుంటే క్యాప్సికమ్ చికెన్ రెడీ అయినట్లే. క్యాప్సికమ్ ఉపయోగాలు తెలుసుకోకపోతే ఎలాగూ? Capsicum vitamin C, vitamin K, ఫైబర్లు కలిగి ఉంటుంది. క్యాప్సికమ్ యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది. ఇవి శరీరానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో సహాయపడుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడానికి, శరీరంలోని వాపును తగ్గించడానికి కూడా ఇది ఎంతగానో సహాయపడుతుందట. ఇక జొన్న రొట్టె దగ్గరికి వచ్చేస్తే సుమా, జొన్న రొట్టెకి నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసి ఈ జొన్న రొట్టి లైఫ్లో మొదటిసారిగా ట్రై చేశాను. ట్రై చేయడంలో తప్పు లేదు కదా మరి. ఇలా మధ్య మధ్యలో నీళ్లను చిలకరించుకుంటూ కాల్చుకోవాలి. ఇక గ్రేట్ జొన్న రొట్టి కాంబినేషన్ క్యాప్సికమ్ చికెన్తో గార్నిషింగ్ లేకుండానా? గార్నిషింగ్ డెకరేషన్ కోసం నేను ప్రత్యేకంగా రెడీ చేసుకున్న డెకరేషన్ ఐటమ్ ఇది. క్లే కోస్టర్స్ వీడియో అని ఆల్రెడీ పోస్ట్ చేశాను. రెడీ చేసే ప్రాసెస్ కావాలనుకుంటే ఒక్కసారి వీడియో చూడండి. చికెన్ వేడి చేసే గుణం ఎక్కువగా ఉంటుంది కనుక వెజిటేబుల్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. క్యాప్సికమ్ని ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చికెన్ కాంబినేషన్తో ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ని చాలా ఇష్టపడతారు మరి. ఇలాంటి గ్రేట్ కాంబినేషన్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diaries Lakshmi. Please support me.